ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. హిందువులంతా ఎంతో వైభవంగా జరుపుకునే వేడుకల్లో శ్రీకృష్ణాష్టమి ఒకటి. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం కృష్ణ పక్షంలోని రోహిణి నక్షత్రంలో కృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఆరున తేదీన సోమవారం నాడు కన్నయ్యను పూజించుకోవాలి. కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడిని పూజించడం వల్ల మన ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ రోజున కృష్ణుని పూజించడం వల్ల మీ పిల్లలకు చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది. జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్తారు. కాబట్టి కృష్ణాష్టమి రోజున కృష్ణుడిని ఎలా పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు, అలాగే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఈ కృష్ణాష్టమి రోజున భక్తిపూర్వకంగా మీ మనసులో జై శ్రీకృష్ణ అని స్మరిస్తే చాలు, సకల పాపాలన్నీ నశించి మోక్ష ప్రాప్తి కలుగుతుందని స్కంద పురాణం వివరిస్తుంది. కృష్ణాష్టమి రోజున చంద్రుడు వృషభ రాశిలో ఉంటాడు. కాబట్టి కృష్ణాష్టమి రోజున రాత్రి సమయంలో ప్రతి ఒక్కరూ చంద్రుడికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల శ్రీకృష్ణుని ఆశీర్వాదం మనపై ఉంటుంది. కృష్ణుడు జన్మించినప్పుడు ఎంతో శక్తివంతమైన అమృత ఘడియలు ఏర్పడ్డాయి. మళ్లీ ఇన్నేళ్లకు ఈ సంవత్సరంలోని కృష్ణాష్టమి రోజున అమృత ఘడియలు పునరావృతం కావడం ఎన్నో జన్మల అదృష్టమని వేదపండితులు చెబుతున్నారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజున ప్రతి ఒక్కరూ ఆ శ్రీకృష్ణుడిని పూజించి మీ జన్మ ధన్యం చేసుకోండి. ఈ రోజున కృష్ణుని పూజిస్తే గోదానం చేసిన పుణ్యఫలితం, కురుక్షేత్రంలో బంగారం దానం చేసిన పుణ్యఫలం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెప్పింది. కృష్ణాష్టమి రోజున ఇంట్లో పూజ చేసేవారు బాలకృష్ణుడిని ఇంటికి ఆహ్వానిస్తూ మీ ఇంటి గుమ్మం బయట నుంచి మీ పూజగది వరకు కృష్ణుని పాదాలను ముగ్గుతో గీయాలి. ఈ సంవత్సరం సోమవారం రోజున కృష్ణాష్టమి వచ్చింది. సోమవారం కృష్ణాష్టమి రావడం చాలా శుభసూచకం. ఈ కృష్ణాష్టమి రోజున పూజ చేసేవాళ్లు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. కృష్ణాష్టమి రోజున మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో పాలను పోసి ఆ నీటితో స్నానం చేయండి. కృష్ణాష్టమి రోజున ఇలా స్నానం చేసిన వారికి జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. కృష్ణాష్టమి రోజున మీ ఇంటికి కృష్ణుడు విగ్రహాన్ని తెచ్చుకుని ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. రాధాకృష్ణుని ఫోటోకి కూడా పూజలు చేయవచ్చు. కృష్ణుని విగ్రహం లేనివాళ్లు ఒక కలసం మీద కొబ్బరికాయను పెట్టి కొబ్బరికాయ చుట్టూ పసుపు వస్త్రం వేసి కన్నయ్య రూపంగా భావిస్తూ ఇంట్లో పూజలు చేసుకోవచ్చు.
పూజలో నైవేద్యంగా కృష్ణుడికి ఇష్టమైన పాలు, వెన్న, మీగడ వీటిలో ఏదో ఒక దానిని శ్రీకృష్ణుడికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. మరికొందరు కృష్ణుడికి నైవేద్యంగా బాలింతలకు పెట్టే మినపపిండి, పంచదార కలిపి పెడతారు. కృష్ణుడు అప్పుడే జన్మించాడు కాబట్టి ఆయన తల్లిని బాలింతరాలుగా భావిస్తూ ఈ ఆచారం మొదలైంది. కృష్ణాష్టమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న అష్టకష్టాలన్నీ తొలగిపోయి కృష్ణుని అనుగ్రహం వల్ల సుఖసంతోషాలు లభిస్తాయి. ఈ కృష్ణాష్టమి రోజున కృష్ణుని ఆలయాలకు వెళ్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందట. ముఖ్యంగా ఈ రోజున ప్రతి ఒక్కరూ కృష్ణుని ఆలయాల్లో కృష్ణ అష్టోత్తర పూజను చేయించుకోండి. గుడిలో ఈ పూజను చేయించుకున్నవారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు కలుగుతాయని వేద పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి రోజున ఇంట్లో ప్రతి ఒక్కరూ పాలమీగడను కాని వెన్నను కాని తినాలి. ముఖ్యంగా మీ పిల్లలకు పాలు మీగడను తినిపించండి. కృష్ణాష్టమి రోజున ఇంట్లో పూజ చేసేవాళ్లు మీ పూజగదిలో కొన్ని తులసి ఆకులను పెట్టుకోవాలి. పూజ చేసేవాళ్లు ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత రెండు తులసి ఆకులను తినండి. ఎందుకంటే ఈ కృష్ణాష్టమి రోజున దైవశక్తి పుష్కలంగా ఉంటుంది. కాబట్టి కృష్ణాష్టమి రోజున తులసి ఆకులను తినడం వల్ల మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. ఆగస్ట్ ఇరవై ఆరో తేదీన రాత్రి పన్నెండు గంటలకు శ్రీకృష్ణుడు జన్మించిన అమృతయోగం ఏర్పడింది. కాబట్టి ఈ అర్ధరాత్రి సమయంలో మాత్రం మీ ఇంటి పెద్ద ఎవరైనా సరే మనసులో జై శ్రీకృష్ణ అని మూడుసార్లు అనుకుంటే చాలు. ఆ కృష్ణుని అనుగ్రహం మీ కుటుంబం మీద ఉంటుంది. ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి రోజున మీ ఇంటికి కృష్ణుడి విగ్రహాన్ని తెచ్చుకుంటే మీ పిల్లలకు చాలా మంచి జరుగుతుంది. మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. కృష్ణునికి తులసి అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ కృష్ణాష్టమి రోజున మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు కృష్ణునికి తులసి మాలను వేసి మీ మనసులో ఏదైనా కోరుకుంటే ఆ పరమాత్ముని అద్భుతమైన లీలలు వల్ల మీ మనసులో ఉన్న కోరికలు ఇట్టే తీరిపోతాయి. కాబట్టి ఈ కృష్ణాష్టమి రోజున మీ పూజ గదిలో ఉన్న కృష్ణుని పటానికి కాని గుడిలో ఉన్న కృష్ణుడికి గాని తులసిమాలను సమర్పిస్తే మీ ఇంటికి చాలా మంచిది. ఈ కృష్ణాష్టమి రోజున మూడు తమలపాకులను తీసుకుని ఒక్కో ఆకుపైన గంధంతో జై శ్రీకృష్ణ అని రాసి మీ పూజ గదిలో పెట్టి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ తమలపాకులను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోయి ధనాదాయం బాగా పెరుగుతుంది.
మీ జీవితంలో అష్టదరిద్రాలు పోయి సుఖసంతోషాలు ఏర్పడతాయి. అలాగే కృష్ణాష్టమి రోజున కృష్ణుని విగ్రహానికి రాఖీ కడితే చాలా మంచిది. శ్రీకృష్ణుడికి గోవులు అంటే చాలా ఇష్టం. కాబట్టి కృష్ణాష్టమి రోజున మీకు వీలైతే గోమాతకు రెండు అరటి పండ్లను పెట్టి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే శ్రీకృష్ణుడికి నెమలి ఈకలు అంటే చాలా ఇష్టమట. కాబట్టి ఒక నెమలి ఈకను మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. మరీ ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి రోజున నెమలికను ఇంటికి తెచ్చుకుంటే మీ భర్త సంపద బాగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బు కొరతే ఉండదు. కృష్ణాష్టమి రోజున జాజిపూలతో కృష్ణుడిని పూజిస్తే ఉద్యోగంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. పారిజాత పూలతో పూజిస్తే పన్నెండు రకాల కాలసర్పదోషాలు తొలగిపోతాయి. గులాబీ పూలతో పూజిస్తే శ్రీమంతులు అవుతారని వేద పండితులు చెబుతున్నారు. మల్లెపూలతో పూజిస్తే అనారోగ్య సమస్యలు ఇట్టే నయమవుతాయి. గన్నేరు పుష్పాలతో పూజిస్తే ఇంట్లో సుఖసంతోషాలు ఏర్పడతాయి. జిల్లేడు పూలతో ఆరాధిస్తే భోగభాగ్యాలు వరిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.